మరో పక్క కాలం చెల్లిన నాణ్యత లోపమైన పరికరాలు వాడకం తరచూ ఫార్మా పరిశ్రమలో ఏదో ఒక ఘటన జరగటానికి కారణంగా ఫార్మా పరిశ్రమలో వ్యవహరిస్తున్న తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. బతుకు తెరువు కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఫార్మా పరిశ్రమలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్న కార్మికులు తమ జీవితాలను అరచేతిలో పెట్టుకుని పనిచేయవలసిన పరిస్థితి జవహర్లాల్ నెహ్రూ ఫార్మా యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరు కార్మికుల జీవితాలతో చెలగాటలాడుతున్నాయని సిఐటియు డిమాండ్ చేసింది. ఫార్మా కంపెనీలో పనిచేసే కార్మికులకు భద్రతా విషయంలో పలు ఫార్మా పరిశ్రమలు అలసత్వం వహిస్తున్నాయని, కార్మికులు ఏమైపోయినా పర్వాలేదు, ఫార్మా యాజమాన్యాలు జేబులు నిండితే చాలు అన్నట్లుగా వ్యవహరిస్తున్న ఫార్మా పరిశ్రమల పద్ధతి కార్మికులలో తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది.
మీడియా వాళ్ళు ఎందుకు ఫోటోలు తీస్తున్నారు, మీరు ఎందుకు వస్తున్నారు అని చెప్పి కంపెనీ వాడు లాలా మాట్లాడారు. ఇప్పుడు చూస్తే ఏమో బాడీ ఏమో కంపెనీలోనే ఉంది. కంపెనీలో నుండి వీళ్ళు చంపి పడేసి మా మిమ్మల్ని ఇంత తప్పుతో పట్టిస్తున్నారు. తప్పి ఇలాంటి కంపెనీలోని ఇంకెవడైనా ఉద్యోగం చేస్తాడా? ఈ రోజు ఈడికయింది, రేపు ఇంకొకటికి అవుతుంది. ఇలాగే కంపెనీలోని మా నానా బీభత్సంగా చేస్తున్నారంటే మమ్మల్ని రాత్రి పదకొండు గంటల వరకు కంపెనీలో ఉన్నాం. కంపెనీలో ఏమీ జరగలేదు. మీ మేనల్లుడు గోడ దూకి వెళ్ళిపోయాడు, గోడ దూకి వెళ్ళిపోయాడనే చెప్పారు. ఇప్పుడు చూస్తే బాడీ ఏమో ఇక్కడే ఉంది. ఈ కంపెనీ వాడు వచ్చి ఏ సమాధానం చెప్తాడో ఈ మీడియా వాళ్ళందరూ కూడా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ, మరి కంపెనీ లోపలికి కూడా ఎలా చేయడానికి కూడా ఒప్పుకోవట్లేదు. మీ అందరూ సహకరించాలని మరొకసారి చెప్తూ, కంపెనీ వాళ్ళు చంపి అందరూ పడిస్తారని మేము అంటున్నాం.
మీరు మీరు ఏమనుకుంటున్నారు? అంటే చనిపోయి రెండు రోజులు అవుతుందమ్మా, మూడు రోజులు అవుతుందా?
చనిపోయి చచ్చిపోయి రెండు రోజులు అవుతుంది. రెండు రోజులు కూడా కాపప్ చేద్దామని చూసారు. మేము కంప్లైంట్ ఇచ్చి అందరూ కూడా అన్ని మీడియా వాళ్ళందరూ కూడా అంత చుట్టుపక్కల చుట్టడం వల్ల ఏమి చేయలేక ఈ రోజు బయట పెట్టారు వీళ్ళు. నిజమంతా కంపెనీ వల్ల చంపి పడిస్తారు, కంపెనీలోనే జరిగింది, కంపెనీ వల్ల చంపి పడిసేసారని చెప్తున్నాం. లేకపోతే నిన్న పదకొండు గంటల వరకు ఉండి కంపెనీలో దూకెళ్ళిపోయాడు, ఫ్యామిలీ విషయస్ ఉన్నాయేమో అని మమ్మల్ని తప్పుదో పట్టించారు, తప్పు ట్రాక్ లో పట్టించారు.
అదే
మీడియా వాళ్ళు తప్పు ట్రాక్ పంపించారు, మమ్మల్ని తప్పు ట్రాక్ పంపించారు. కానీ చెప్పలేదు, చచ్చిపోయాడని చెప్పలేదు, ఇప్పుడు వరకు చెప్పలేదు. తొమ్మిది గంటలకు చెప్పారు ఈ విషయం.
అది అక్కడ సంబంధం ఉందని చెప్పేసి వెళ్ళిపోయాడని చెప్పేసి.
అవన్నీ ఉట్టిదండి. మమ్మల్ని ఏదో మమ్మల్ని మభ్య పెట్టారు అంతే, ఏమి జరగలేదు, కంపెనీలో ఏమి జరగలేదని మభ్య పెట్టారు.